3I atlas ఇది ఇంటర్స్టెల్లర్ స్పేస్ మధ్య ఉన్న శూన్య ప్రదేశం నుంచి మన వైపు వచ్చిన ఒక వింతైన అతిథి. ఇది మనకు కొన్ని రహస్య సంకేతాలు తీసుకొచ్చినట్లుంది. సాధారణంగా తోకచుక్కలకు ఉండే లక్షణాలకు విరుద్ధంగా ఇది తన తోకను వ్యతిరేక దిశలో ఏర్పరచుకుంది. అసలు ఇది నిజంగా ఒక తోకచుక్కేనా, లేక వేరే గ్రహం వాళ్ళు పంపిన టైం క్యాప్సూల్సా? ఇదేదై ఉంటుంది. మన సోలార్ సిస్టంలోకి దీని ఎంట్రీ ఒక యాదృచ్ఛికం కావచ్చు, కానీ డిసెంబర్ 2025లో ఈ 3I అట్లాస్తో ఏం జరగబోతోంది? దీనికోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న సైంటిస్టులు ఎందుకు ఇంత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు? నమస్తే, welcome to think deep. ఈరోజు ఈ మిస్టరీని ఛేదిద్దాం. కథ జులై 2025 ఒక చల్లటి రాత్రి మొదలైంది. హవాయి, చిలీ మరియు సౌత్ ఆఫ్రికాలో ఉన్న భారీ టెలిస్కోప్ నెట్వర్క్ తమ పనిలో బిజీగా ఉన్నాయి. ఈ నెట్వర్క్ పేరు అట్లాస్. దీని ముఖ్య ఉద్దేశం ఆకాశాన్ని స్కాన్ చేస్తూ భూమి వైపు దూసుకొచ్చే ప్రమాదకరమైన ఆస్ట్రాయిడ్లను గుర్తించడం. ఆ రాత్రి అట్లాస్ స్పేస్లో తేలికగా తిరుగుతున్న ఒక చిన్న కదిలే చుక్కను గుర్తించింది. మొదట్లో ఇది ఒక సాధారణ రాయి అనుకున్నారు. కానీ ఎప్పుడైతే దాని వేగాన్ని లెక్కించారో సైంటిస్టుల మతిపోయింది. ఎందుకంటే ఆ స్పీడ్ సాధారణమైంది కాదు. మన సోలార్ సిస్టమ్ రూల్ ఏంటంటే సూర్యుడికి ఎంత దగ్గరగా ఉంటే ఆ గ్రహం లేదా ఆబ్జెక్ట్ అంత వేగంగా తిరుగుతుంది. ఉదాహరణకు మార్స్ సెకనుకు 24 కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. మన భూమి స్పీడ్ సెకనుకు 29.8 కిలోమీటర్లు. సూర్యుడికి బాగా దగ్గరగా ఉన్న మెర్క్యూరీ స్పీడ్ అన్నిటికంటే ఎక్కువ, సుమారుగా 47.9 కిలోమీటర్లు. అసలు ట్విస్ట్ ఉంది. ఆ సమయంలో ఈ ఆబ్జెక్ట్ మన సోలార్ సిస్టమ్ చివరన ఉన్న జూపిటర్ గ్రహం దగ్గర ఉంది. అక్కడ దీని స్పీడ్ తక్కువ ఉండాలి, కానీ ఇది మెర్క్యూరీ కంటే కూడా వేగంగా వెళుతోంది. ఆ విపరీతమైన వేగం ఒక సాక్ష్యం, ఈ రాయి మన సోలార్ సిస్టమ్కు చెందింది కాదు అని. ఇది ఎక్కడో దూరంగా ఉన్న వేరే నక్షత్ర మండలం, అదే ఇంటర్స్టెల్లార్ స్పేస్ నుంచి వచ్చింది. ఎప్పుడైతే దీని వేగం మన సోలార్ సిస్టమ్ లిమిట్స్ దాటిపోయిందో NASA దీనికి ఒక ప్రత్యేకమైన హోదా ఇచ్చింది. అదే ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్. దీనికి 3I atlas అని పేరు పెట్టారు, ఎందుకంటే దీన్ని మొదట గుర్తించింది అట్లాస్ టెలిస్కోప్ నెట్వర్క్ కాబట్టి. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. సైంటిస్టులు పాత డేటాను వెతికితే ఒక విషయం తెలిసింది. ఇది 2 నెలల ముందే, అంటే మే 2025లోనే మనకు కనిపించింది. అప్పుడు టెస్ అనే టెలిస్కోప్ దీన్ని క్యాప్చర్ చేసింది, కానీ దాన్ని ఎవరూ గుర్తించలేదు. అసలు ఈ పేరు వెనుక ఉన్న అర్థమేంటో తెలుసా? ఐ అంటే ఇంటర్స్టెల్లర్ అని అర్థం. 3 ఎందుకంటే మన మానవ చరిత్రలో మన సోలార్ సిస్టంలో దొరికిన మూడవ ఇంటర్స్టెల్లర్ ఆబ్జెక్ట్ ఇది. అవును, దీనికంటే ముందు మనకు 2 అతిథులొచ్చాయి. ఒకటి 2017లో వచ్చిన ఓమువామువా, రెండోది 2019లో వచ్చిన బోరిసోవ్. కానీ 3I atlas ఈ రెండిటికంటే చాలా డిఫరెంట్. ఓమువామువా కేవలం 400 మీటర్లు, బోరిసోవ్ కోర్ 1000 మీటర్లు ఉంటే 3I atlas మాత్రం ఏకంగా 5.6 కిలోమీటర్ల వెడల్పుంది.
ఇది వాటికంటే భారీగా ఉండడమే కాదు, వాటికంటే డబుల్ స్పీడ్తో ప్రయాణిస్తోంది. సైజ్, స్పీడ్ పక్కన పెడితే ఇది వచ్చిన దారి సైంటిస్టులను పిచ్చెక్కిస్తోంది. సాధారణంగా మన గ్రహాలన్నీ సూర్యుడి చుట్టూ ఒక ప్లేట్ లేదా డిస్క్ ఆకారంలో తిరుగుతాయి. పాత రెండు ఆబ్జెక్ట్స్ ఈ డిస్క్ పై నుంచి లోపలికొచ్చాయి. కానీ 3I atlas మాత్రం మన సోలార్ సిస్టమ్ డిస్క్ లెవెల్లోనే సైడ్ నుంచి స్ట్రైట్గా దూసుకొచ్చింది. ఇది ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే ఒక బాణం గురి చూసి కొట్టినట్లుంది. అందుకే దీన్ని ఒక అద్భుతమైన కాస్మిక్ కోఇన్సిడెన్స్ అని కూడా పిలుస్తున్నారు. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది? దీని స్పీడ్ మరియు స్ట్రైట్ రూట్ చూస్తుంటే ఇది మన మిల్కీవే గెలాక్సీ కోర్లో ఉన్న ఏదో తెలియని స్టార్ సిస్టమ్ నుంచి వచ్చినట్లు సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. మన మిల్కీవే గెలాక్సీ ఒక సైడ్ నుంచి చూస్తే మధ్యలో ఉండేది థిన్ డిస్క్. ఇక్కడ కొత్త నక్షత్రాలు పుడుతూ ఉంటాయి. ఇది చాలా రద్దీగా ఉండే ప్రాంతం. కానీ గెలాక్సీ కోర్ పైన కింద తక్కువ రద్దీ ఉండే ఒక పురాతన ప్రాంతం ఉంది. దీన్నే థిక్ డిస్క్ అంటారు. ఇక్కడ కేవలం చాలా ముసలి నక్షత్రాలు మాత్రమే ఉంటాయి. సైంటిస్టుల అంచనా ప్రకారం 3I atlas ఇక్కడి నుంచే వచ్చింది. దీని వయసు వింటే షాక్ అవుతారు. ఇది సుమారుగా 760 కోట్ల సంవత్సరాల పురాతనమైంది. అంటే మన భూమి వయసు కంటే ఇది దాదాపుగా 2 రెట్లు పెద్దది. దీన్ని ఏ నక్షత్రం పుట్టించిందో మనకు తెలియదు. కానీ గత కోటి సంవత్సరాలుగా దీని ప్రయాణాన్ని ట్రాక్ చేస్తే ఆశ్చర్యకరంగా ఇన్ని సంవత్సరాల్లో ఇది ఏ నక్షత్రానికి దగ్గరగా వెళ్లలేదు, కేవలం మన సూర్యుడిని తప్ప. ఇది మన సోలార్ సిస్టంలోకి ఎంటర్ అయినప్పుడు జూపిటర్ గ్రహం కంటే దూరంగా చీకటిలో గడ్డకట్టుకుపోయి ఉంది. అప్పుడు ఇది ఎవరికీ కనిపించలేదు. కానీ ఎప్పుడైతే ఇది సూర్యుడికి 5 ఆస్ట్రోనామికల్ యూనిట్ల దూరంలోకి వచ్చిందో కథ మారింది. అసలు 1 AU అంటే ఏంటి? సింపుల్. భూమి నుంచి సూర్యుడికి ఉన్న దూరాన్ని 1 AU అంటారు. 5 AU దూరంలో ఉండగానే ఇది తన అసలు రంగు చూపించడం మొదలుపెట్టింది. సాధారణంగా తోకచుక్కలు ఎంత దూరంలో గడ్డకట్టే ఉంటాయి. కానీ 3I atlas చుట్టూ కోమా అనే పొగమంచు ఏర్పడింది. ఎంత త్వరగా గ్యాస్ రిలీజ్ అయిందంటే అర్థం ఒకటే, ఇది కార్బన్ డయాక్సైడ్ లేదా డ్రై ఐస్లో నిండుంది. ఇది సూర్యుడి చిన్నపాటి వేడి తగిలినా కరిగిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇది జూపిటర్ ఆర్బిట్ దాటి మార్స్ ఆర్బిట్ వైపు దూసుకొచ్చింది. అక్టోబర్ 3, 2025న ఒక అద్భుతం జరిగింది. ఇది మార్స్ గ్రహానికి అత్యంత దగ్గరగా వెళ్ళింది. ఆ సమయంలో మార్స్ మీద ఉన్న NASA రోవర్లు ఆకాశంలో క్యాప్సూల్స్ లాంటి ఆబ్జెక్ట్ను ఫోటో తీశాయి. ఇది చరిత్రలో నిలిచిపోయే ఫోటో. చివరగా అక్టోబర్ 29, 2025న ఇది సూర్యుడికి అత్యంత సమీపంలోకి చేరుకుంది. సైంటిస్టులు ఈ సమయం కోసమే ఎంతగానో ఎదురుచూశారు. ఎందుకంటే సూర్యుడికి దగ్గరగా వెళ్ళినప్పుడు విపరీతమైన వేడికి దీని రహస్యాలన్నీ బయటపడతాయని వాళ్ల ఆశ. కానీ దురదృష్టం కొద్దీ అక్టోబర్ 29న అది సూర్యుడికి దగ్గరగా వెళ్ళింది. కానీ మన భూమికి సూర్యుడికి అవతలి వైపు చాలా దూరం నుంచి వెళ్ళింది. సూర్యుడి నుంచి వచ్చే భయంకరమైన వెలుగులు మరియు ఫ్లేర్స్ దాన్ని పిక్ యాక్టివిటీని మన టెలిస్కోప్ చూడలేకపోయింది. అది సూర్యుడి వెనుక దాక్కోకముందే సైంటిస్టులకు ఒక వింత విషయం అర్థమైంది. సూర్యుడి కాంతి ఈ ఆబ్జెక్ట్ మీద పడినప్పుడు అది ఎలా రిఫ్లెక్ట్ అవుతుందో గమనించారు. సాధారణంగా ఆస్ట్రాయిడ్స్ లేదా తోకచుక్కల మీద కాంతి పడినప్పుడు అది పైకి లేదా కిందకి వెదజల్లబడుతుంది. దీన్ని పాజిటివ్ పోలరైజేషన్ అంటారు.
గతంలో వచ్చిన ఇంటర్స్టెల్లార్ ఆబ్జెక్ట్స్ కూడా ఇలాగే బిహేవ్ చేశాయి. కానీ 3I atlas ఇక్కడ అందరినీ షాక్ గురిచేసింది. దీని మీద పడిన కాంతి పైకి కిందకి కాకుండా తిరిగి వెనక్కి, అంటే సూర్యుడి వైపే రిఫ్లెక్ట్ అయింది. దీన్నే నెగిటివ్ పోలరైజేషన్ అంటారు. ఇది చిన్న విషయం కాదు. స్పేస్ హిస్టరీలో ఇప్పటి వరకు ఏ ఆబ్జెక్ట్ కూడా ఇంత ఎక్స్ట్రీమ్ నెగిటివ్ పోలరైజేషన్ చూపించలేదు. ఇది ఒక పెద్ద మిస్టరీ. ఇక రెండో విషయం మనకు ముందే తెలుసు, ఇది జూపిటర్ దగ్గరే గ్యాస్ రిలీజ్ చేసిందని, అందులో డ్రై ఐస్ ఉందని. అయితే ఆ గ్యాస్ మేఘంలో సైంటిస్టులు నికెల్ రేణువులను గుర్తించారు. మామూలుగా స్పేస్ రాళ్లలో నికెల్ ఎక్కడ ఉంటే అక్కడ ఐరన్ కూడా ఖచ్చితంగా ఉండాలి. అందుకే ఈ రాళ్లు చనిపోయిన నక్షత్రాల నుంచి పుడతాయి. ఆ నక్షత్రాల కోర్లు నికెల్ మరియు ఐరన్ ఎప్పుడూ జంటగానే ఉంటాయి. కానీ 3I atlas ఇక్కడ కూడా ఒక ట్విస్ట్ ఇచ్చింది. ఇది సూర్యుడికి మరింత దగ్గరగా రాగానే అకస్మాత్తుగా దాని కోమాలో ఐరన్ కనిపించడం మొదలైంది. మొదట లేకపోవడం, తర్వాత రావడం. ఈ వింత ప్రవర్తన ఏం చెప్తుందంటే, ఇది మనకు తెలియని ఒక విచిత్రమైన నక్షత్ర మండలం నుంచి వచ్చింది. దాని తయారీ మన సోలార్ సిస్టమ్స్ రూల్స్కి పూర్తిగా విభిన్నంగా, విరుద్ధంగా ఉంది. ఇదొక్కటే కాదు, నాసా సైంటిస్టులను ఆశ్చర్యపరిచిన మరో విషయం కూడా ఉంది. సాధారణంగా ఏదైనా తోకచుక్కలు సోలార్ సిస్టంలోకి వచ్చినప్పుడు సూర్యుడి వేడిగాలి వల్ల దాని తోక వెనక్కి, అంటే సూర్యుడికి వ్యతిరేక దశలో ఉంటుంది. కానీ 3I atlas enter అయినప్పుడు విచిత్రంగా దాని తోక సూర్యుడి వైపు, అంటే అది ముందుకు వెళ్లే దశలోనే ఏర్పడింది. దీన్ని సింపుల్గా చెప్పాలంటే, బైక్ మీద మీరు వెళుతున్నప్పుడు గాలికి మీ జుట్టు వెనక్కి వెళుతుంది. కానీ ఊహించుకోండి, ఒక్కసారి జుట్టు మీ బైక్ ఏ దశలో అయితే వెళుతుందో అదే దశలో ముందుకు చొచ్చుకొస్తే ఎలా ఉంటుంది? 3I atlas విషయంలో కూడా అదే జరిగింది. అయితే సూర్యుడికి మరీ దగ్గరగా వచ్చాక దాని తోక మళ్ళీ నార్మల్గా వెనక్కి వెళ్ళిపోయింది. కానీ మొదట అలా ఎందుకు జరిగిందో ఇప్పటికీ రీసెర్చ్ జరుగుతోంది. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సూర్యుడి వెనక నుంచి బయటకొచ్చిన ఈ అతిథి వేగంగా మన సోలార్ సిస్టమ్ దాటి వెళ్ళిపోతోంది. కానీ వెళ్లేటప్పుడు మనం చూడాల్సిన రెండు క్లైమాక్స్ సీన్స్ ఇంకా ఉన్నాయి. అది ఒకటి డిసెంబర్ 2025. ఇది మన భూమికి దగ్గరగా ఉన్న పాయింట్ నుంచి పాస్ అవుతుంది. సూర్యుడి వేడి వల్ల దాని ఆకారం ఏమైనా మారిందా లేదా కరిగిపోయిందా అని సైంటిస్టులు ఆసక్తిగా గమనించబోతున్నారు. ఇక రెండవది మార్చి 16, 2026. ఇది చివరిసారిగా జూపిటర్ గ్రహం